Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. పొద్దున్నే పిల్లలకి మా వారికి బాక్సులు పెట్టి పంపించేశాక అమ్మ నేను బయటకు వెళ్దాం అనుకున్నామండి. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు రెడీ అయ్యేటప్పుడు మేము ఎలా మాట్లాడుకుంటాం అన్నది సరదాగా ఇవాళ వీడియోలో షేర్ చేశాను. ఈ వీడియోలో ఎటువంటి యూస్ఫుల్ ఆర్ ఇన్ఫర్మేటివ్ వీడియో ఏమీ లేదండి. It's a completely natural vlog అనమాట. మేము ఎలా మాట్లాడుకుంటాం అన్నది షేర్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వ్లాగ్ కంటిన్యూ చేయండి. So let's get started.
ఏంటమ్మా నా మనవాళ్ళకి బాక్స్లా ప్యాకింగ్? ఏం ప్యాక్ చేస్తున్నా చెప్పు.
అవును, ఏమో డ్రై ఫ్రూట్స్, కాజు, బాదాం, కిస్మిస్, వాల్నట్స్ అండ్ డేట్స్.
ఉమ్, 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 ఉమ్,
ఇవి డేట్స్ ఇవ్వాలి. ఇంకా ఈ వాడు వాడి ఇష్టం, ఎప్పుడంటే అప్పుడు తింటాడు.
ఉమ్,
క్లాస్ క్లాస్ జరుగుతుంటే కూడా తినేస్తున్నాను చెప్తున్నాడు వాడు. ఇదేమో చపాతీ విత్ ఆమ్లెట్
ఉమ్. స్నాక్సా?
స్నాక్స్.
ఉమ్,
ఇదేమో బీరకాయ కర్రీ, అన్నం బీరకాయ.
ఉమ్.
ఇదేమో ఆకుకూర పప్పు.
పప్పు పప్పు నన్ను అడుగు, నేను చెప్తా.
ఈరోజు బాయిల్డ్ ఎగ్ వద్దన్నాడని ఆమ్లెట్ వేసాను.
ఆమ్లెట్ ఆమ్లెట్ అదే వేసిందిలేండి. ఉమ్.
ఆమ్లెట్. ఇదేమో బీరకాయ పొట్టు చట్నీ.
చట్నీ బీరకాయ పొట్టు కాదు, బీరకాయ తొక్కు అంటాం మేము.
అదే పొట్టో తొక్కో.
కూర వండి తొక్కేమో పచ్చడి చేసా, మొక్కేమో కూర వండా అని ఏంటి?
అయ్యో ఇందులో డేట్స్ వేయలేదు చూడు మళ్ళా.
అదే మరి. వెయ్యి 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 పాప వెయ్యి.
ఈ డేట్స్ని వాష్ చేసుకొని తినాలి. చాలామంది ఇవి వాష్ చేసుకోకుండా తినేస్తారు. దిస్ ఒకసారి వాష్ అంటే వేసి పరా పరా రుద్దేయడం కదా, జస్ట్ ట్యాప్ కింద వేసేసి వాటర్ ఫ్లోలో పౌడర్ ఉంటుంది లై పైన.
వాష్ చేసి తినాలి. అదిగో తెల్లగా ఉంది కదా.
ఈ తెల్ల తెల్లదంతా పౌడర్. ఈ పౌడర్ పోవాలంటే వాటర్ వేసి అంటుకోకుండా ఒకదానికొకటి పౌడర్ వేస్తారు. సో వాష్ చేసి తినాలి.
అమ్మా
డేట్స్, ఇవి డ్రై ఫ్రూట్స్.
Good good.
దీని మూతేది ఇది ఇవి నాలుగు
ఇవే
అలా నాలుగు నాలుగు ఎక్కడ ప్లాస్టిక్ లేకుండా.
బాగుంది.
ఇద్దరు లంచ్ బాక్స్లు రెడీ.
లంచ్ బాక్సులు రెడీ.
మా వారు ఎప్పుడో వెళ్ళిపోయారు, సో ఆయన లంచ్ బాక్స్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఏ నేను రెడీనే, నువ్వు ఇంకా తయారవ్వవేంటి?
నాకు ఏం వేసుకోవాలో తెలియట్లేదమ్మా, నాకు బట్టలే లేవు.
అవన్నీ ఏంటే బట్టలు కావా?
ఏం వేసుకోమంటావు? The million dollar question. అమ్మా ఏం వేసుకోవాలి?
ఏమే నేను అక్కడ భీమవరంలో ఉంటే అడుగుతావు, ఇక్కడికి వచ్చినా అడుగుతావా?
యా యా ఎక్కడున్నా సేమ్ క్వశ్చన్ అనుకో.
వదలవన్నమాట నన్ను.
వదలవమ్మాలి వదలా. చూడు ఈ టీషర్ట్ వేసుకోనా?
ఏంటి అది జోకర్ డ్రెస్సా?
జోకరా?
రంగురంగులుగా ఉందిగా.
స్లీవ్స్ అలా ఉంటాయి అంతే, జర్నీ ఇలా పెట్టుకోవచ్చు,
అవునా? అయితే వేసుకో.
బాగుంటది. అంటే ఈ రోజు అంతా మబ్బు మబ్బు ఉంది కదా, చలి పెట్టకుండా
చల్ల చల్ల చల్లగా ఉండకుండా వెచ్చవెచ్చగా ఉంటుందా? వేసుకో వేసుకోపో.
లేకపోతే ఫ్రాక్ వేసుకునేదా?
వద్దే, వర్షంగా ఉంది కదా.
వద్దా? లేకపోతే ఇది వేసుకునేదా?
ఏంటది? వద్దు వద్దు వద్దులే, అవన్నీ కొంచెం హెవీగా ఉన్నాయి కదా, వర్షంగా ఉంది.
వద్దా?
చీర కట్టుకుంటావు పోనీ?
ఓకే. ఆ టాప్ వేసుకుంటా అంటే అది హెవీగా ఉందంట, చీర కట్టుకుంటే అది హెవీ కదా.
ఇప్పుడు నేను చీర కట్టుకున్నా, హెవీగా ఉందా? ఉందా చెప్పు, ఉందా చెప్పు.
అలా నువ్వు జీన్స్ టాప్ వేసుకుంటావా? లైట్ వెయిట్ అమ్మ, light weight, no heavy.
light weight
బాగుంది చీర.
బాగుంది. ఇది చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్న, జర్నీస్కి అన్నిటికీ బాగుంటుందని తీసుకున్నాను.
కలంకారీకి బ్రాండ్ అంబాసిడర్, కలంకారీకి Brand ambassador, brand.
మంగళగిరి మంగళగిరి కలంకారి. సరే నేను తయారైపోతున్నాను రా. అవును, ఇందులో ఎన్ని వెరైటీలు ఉన్నాయో అన్ని తీసుకున్నానే.
సరే మరి ఇదే వేసుకునేదా? అవునా? ఆ నేను చూసా, ఇది కల్లా చూసా. నువ్వు ఏది తీసుకున్నా నాకు అలా తెలిసిపోవాలి, తెలుసుకుంటాను.
ఎందుకు కొట్టేయటానికా?
యా, మనకు కావాలన్నప్పుడు జాతీయం అని.
జాతీయం అంటావా? చేసుకో చేసుకో అమ్మా చేసుకో.
ఇది నా కొత్త టీషర్ట్.
తెలుసులేవే బాబు, వెళ్ళు. చెప్పిందే చెప్తా ఉంటావు. ఇప్పుడు పదిసార్లు చెప్పావు ఇది కొత్తది కొత్తది కొత్తదని.
కొత్తది ఏదైతే ఉంటుందో దాన్ని అదే వేసుకోవాలని మనసు లాగేస్తా ఉంటుంది.
వేసుకో, Done done, త్వరగా రావే.
Okay done. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోతున్నాము. అమ్మ ఆల్రెడీ రెడీ అయిపోయింది, నేను ఇప్పుడు రెడీ అవుతూ అవుతూ ఉన్నాను.
నేను రెడీ అయిపోయాను.
మా అమ్మ ఆల్రెడీ అయిపోయి. ఏంటే
ఇదిగో నీకు అన్నం.
నువ్వు తిన్నావా ఇంతకీ?
నేను తింటిని,
తింటివా? ఓకే,
నీకు కూడా కలుపుకొచ్చిస్తా.
నువ్వు రెడీ.
ఇది నీకు.
అది మొత్తం నాకేనా?
అవును
నేను ఇప్పుడే దోశలు తిన్నానే.
పర్లేదు, నువ్వు రెండు ముద్దలు ఇది తినేసేస్తే వచ్చిన తర్వాత అన్నం తిందు కానీ.
మళ్ళీ వచ్చాక కూడా ఉందమ్మా. మా అమ్మ ఉన్న రోజుల్లో నేను లావు చేసి పంపించేయాలన్నట్టు.
బీరకాయకి ఎవరు చూడు ఎంత బాగుందో. బాగుందా?
బాగుంది బాగుంది.
నచ్చిందా?
అమ్మ చేతి పడితే ఆ రుచి వేరే లెవెల్.
బీరకాయ కూర వండా, బాగుంది.
బీరకాయ కూర కమ్మ ఉంది. అమ్మ చేసిన కూర కమ్మ ఉంది.
మరి తిను.
ఏ రాసా ఇంకా హై పాయింట్ పెట్టుకుంటాను.
అందుకనే పెట్టుకో.
ఓకే
ఓకే, నేను వద్దంటే మానేస్తావా? నేను పెట్టుకోమంటే పెట్టుకుంటా. ఓ ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది ఎన్టీఆర్ది నర్తనశాలలో,
ఏంటిదే మొత్తం చాలా.
నేను కాదంటే మీరు మానేస్తారా, నేను అవునంటే మీరు ఊరుకుంటారా?
ఓహో
అలాగా నేను కాదంటే నువ్వు మానేస్తావా? మానేస్తావు నాకు తెలుసులే, మానేస్తావు.
మానేస్తాను, నందు డౌట్ ఉంది.
ఇంకా ఏదైనా సరే ఇంకా నో అంటే నో అంతే
నో అంటే నో, నో నో అంతే
అంతే. అమ్మ నో అంటే నోనే, అమ్మ ఎస్ అంటే అది ఎలాంటిదైనా ఎస్సే.
అంతే. చూడకనా
ఓకే.
టైట్ పెట్టేశాను
పర్లేదులే ఉండని అలాగా.
సాయంకాలం వరకు కదలకుండా. ఎలా ఉంది నా కొత్త టీ షర్ట్?
బాగుంది. నేను ఇందాక ఏమన్నాను, జోకర్ టీ షర్ట్ అంటే
జోకర్ T shirt అంట చూడు ఎలా ఉందా జోకర్ లాగా.
కాదు, ఆ కలర్స్ నాకు అలా అనిపించినాయి. క్లౌన్ ఉంటాయి కదా, క్లౌన్ కలర్స్.
అమ్మ చాలు.
ఏ మూసుకో,
ఏంటి నూరా తర్వాత
ముయ్, తెరు తెరు,
ఇప్పుడు
ఇప్పుడు ముయ్, నవ్వులు మింగు,
నేను లిప్స్టిక్ వేసుకుందా అంటే అన్నం పెట్టున్నాను చాలు
తినేసి అప్పుడు ఏ ముయ్ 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 ముయ్. ఎవరన్నా వింటే ఏమనుకుంటారు? కొంచెం తింటే కడుపులో పడి ఉంటుంది అలాగా,
సరిపోతుంది అంటే పొట్టొస్తుంది.
పడి ఉంటుంది కడుపులో అలాగా. మరి జిమ్కి వెళ్తున్నావు అని ఈ పెట్ట పర్సనాలిటీకి మళ్ళీ జిమ్ ఒకటి, పెద్ద జిమ్ సన్ లాగా, జిమ్ డాక్టర్.
జిమ్ వెళ్ళేది సన్నగా అవడానికో లావు అవడానికో కండలు పెంచడానికో కాదు, జస్ట్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి.
అవునా, వెరీ గుడ్.
ఇంట్లో అంటే కంటిన్యూగా వర్క్ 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 అని ఇలా వర్క్ చేసుకుంటూనే ఉండి ఫిజికల్ యాక్టివిటీ ఉన్నట్ల.
ఉండాలి ఉండాలి
ఆ ఫిజికల్ యాక్టివిటీ కోసం
ఉండాలి ఉండాలమ్మా, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ఉండాలి.
ఉండాలి ఉండాలంటే
మేము జిల్లి జిమ్కి వెళ్ళాం,
వాకింగ్ చేస్తారు మీరు, నాకు తెలుసు.
వాకింగ్ చేస్తా, పరుగులు పెడతాను నేను. వీళ్ళందరూ అనుకుంటారు ఎందుకు ఓవర్ యాక్షన్ పరిగెడుతున్నారని.
అదే యాక్టివ్ చేసుకోవడం బాడీకి అలవాటు తప్పిపోద్ది.
మర్చిపోతాం లేకపోతే బాడీని అలవాటు తప్పిపోతుంది.
నువ్వెందుకు అచ్చు అయిపోతున్నావు?
ఇదిగో
మా అమ్మ చీర ఇలా కంచం చేతిలో పెట్టుకొని ఒక చేతితో అన్నం తినిపిస్తూ చీర ఎవడని చూపిస్తాడా?
లైట్గా ఉన్నాయండి చీరలు, షాపింగ్లకి జర్నీస్కి అన్నిటికీ కూడా బాగుంటుంది. ఏంటిది
అయ్యో ఇక్కడ ఏమైనా ఒలింపిక్ చేస్తారు, ఈ చీర అండి లైట్ వెయిట్ ఉంటుందండి, ఎలా ఉంటుందండి అని అంటున్నా.
వచ్చి చెప్తాను ఉండండి క్లియర్గా.
నేను కిందకి వెళ్ళాక వీడియో తీస్తా, కింద కాదు
ఏం కలపను ఏం కలపను?
చాలు.
కొద్దిగా పప్పు కలుపుతా,
పప్పు కొంచెం ఆకుకూర పప్పు,
కొంచెమే అన్నామని కొంచెమే. ఓకే, ఎలా ఉందో చెప్పు, ఎలా ఉందో చెప్పు, టేస్ట్ చూడు.
అది కూడా కష్టమే తినడం ఇప్పుడు.
మళ్ళీ వచ్చిన తర్వాత పెడతాగా నీకు, మళ్ళీ నీకు పెడతాగా వచ్చిన తర్వాత. ముందు నన్ను చూసుకొని నన్ను చూసుకొని పౌడర్ రాసుకోవాలా?
ఏం చేస్తున్నావు? మెడలో నొప్పిస్తున్నావు. ఎవరు?
నేను రాసుకోవాలా?
అదే రాసుకోకపోయినా నీ ఫేస్ అలా క్లియర్గా ఉంటుంది.
అక్కర్లేదా?
మా అమ్మ స్కిన్ ఎంత బాగుంటుందో. నాకు మాకు ఇవ్వలేదు, నాకెందుకు ఇవ్వలేదు ఆ స్కిన్?
నేను ఇచ్చాను, తీసుకోలేదు.
నేనే తీసుకుందా
అంటే నాది మరీ ఆయిలీ స్కిన్ అని దీన్ని డ్రై స్కిన్గా ఇచ్చాను అనమాట.
ఎండగొట్టేసి దాని చెల్లిది మళ్ళీ
మళ్ళీ రమ్మోది ఆయిలీ స్కిన్, రమ్మోది ఆయిలీ స్కిన్.
మా చెల్లి స్కిన్ కూడా మా అమ్మ స్కిన్ లాగా ఇలా మూడు బల్బులు వెలుగు వెలుగుతా ఉంటాయి బుగ్గల మీద, ఇక్కడ రెండు ఇక్కడ ఒకటి, ఎప్పుడు బల్బులు వెలుగుతా ఉంటాయి. ఇంకా సెపరేట్ గా గ్లాస్ బ్రష్ లాంటివి అవసరం లేదు వాళ్ళకి, అందుకే వేసుకోరు.
కానీ కొంచెం ఏమన్నా పౌడరు అలాంటిది రాసుకుంటే కంపాక్ట్ గాని మరీ ఎక్కువగా కనిపించేస్తుందండి. ఏమన్నా ఫంక్షన్స్ కాటికి అంటే ముందు వేసుకోగానే కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది, ఒక గంట అయిన తర్వాత పోతుంది రండి. ఎందుకు వచ్చిందని మానేసా పూర్తిగా.
గంట అయ్యాక పోతుందంట.
ఇంకెందుకు వచ్చిందని మానేశాను నేను పూర్తిగా.
ఎప్పుడైనా మేకప్ వేసుకోగానే హెవీ అనిపిస్తుంది, అందుకే వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ ముందు కానీ వేసుకుంటే కొంచెం సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
చాలు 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 చాలు. టేబుల్ మీదే ఉంచేయి, మామయ్య గారు తింటారు కదా.
అలాగే మూతలు పెట్టేసి వదిలేసా అన్ని
ఇప్పటికన్నా నేను లిప్స్టిక్ వేసుకోవచ్చా ఈ మూతికి? మళ్ళీ ఏమన్నా తెత్తనావా?
అన్ని మూతలు పెట్టి వదిలేసా.
అలాగే నా మూతికి లిప్స్టిక్ వేసుకోవచ్చా, ఇంకేమన్నా పట్టుకొస్తున్నావా?
వేసుకో వేసుకో, ఆ మూతికి కొంచెం లిప్స్టిక్ పడాయి.
అలాగే వేసేద్దాం వేసేద్దాం లిప్స్టిక్ వేసేద్దాం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామక సీతరాయ మహిత మంగళం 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 పాడేశాను, వచ్చేసాను.
మరీ బ్రైట్ గా కాకుండా మరీ లైట్ గా కాకుండా
నేను వేసుకోవాలా బానే?
వేసుకోవాలి కొంచెం.
ఇగో మూతికి లిప్స్టిక్ ఉంది, సరిపోద్దిలే.
అర్రే సాయంత్రం వరకు ఉండాలి.
నేనేమో ఊరికి ముందే వేసేసుకుంటాను లిప్స్టిక్, మా లిప్స్టిక్ వేసేసుకుంటాను.
అవును,
వీళ్ళేమో భోజనం చేసిన తర్వాత, అంటే నేను ఇంకా వన్స్ తయారై చీర కట్టుకుని బొట్టు ఐబ్రోస్ దిద్దుకుని లిప్స్టిక్ వేసుకుని ఇంకా అంతే అయిపోయింది,
మా అమ్మ మేకప్ ఏముంటుందో తెలుసా అండి, ఆ కళ్ళకి ఐబ్రోస్ లిప్స్టిక్ ఇంతే, ఈ మూడే ఉంటది, ఇంకేం ఉండదు.
సరిపోద్ది. కళ్ళు చూడు నిద్ర వచ్చేస్తున్నట్టు ఎలా ఉన్నాయి.
సరే ఇప్పుడు క్యాబ్ ఎక్కి పడుకుందు కానీ మాకు హైదరాబాద్లో అన్ని దూరాలే కదా.
అమ్మాయి కొంచెం లోన పెట్టే నాకు కొంచెం అంటే పూర్తిగా,
కొంచెం పెట్టాలా? పూర్తిగానా? కొంచెం అంటే మరి పూర్తిగా అంటే
పూర్తిగా అంటే పక్కింటి వాళ్ళవి కూడా
అయ్యయ్యో దొంగ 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 అంటారు పట్టుకొని. లిప్స్టిక్ వేసేసుకున్నాను,
పర్లేదు పోసుకో.
మూసుకొని పోసుకో. ఎంత గౌరవంగా ఇచ్చావు.
ఎలా కదా కాదే గౌరవం అంటే ఎందుకంటే రెస్పెక్ట్గా, రెస్పెక్ట్ తీసుకోండి అంతే.
ఏంటిది
అప్పుడు లిప్స్టిక్ పోదు.
మంద రివర్స్. నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ సౌండ్ చేయి, సైలెన్స్ వద్దు.
సౌండ్ చెయ్యా కాదు. బాబాయిని ఏదన్నా అడిగాను అనుకో, కారులో డ్రైవ్ చేసేటప్పుడు రమా ఇది చూడు ఇది బాగుంది కదా అంటే అంటాడు. కెమెరాలో ఎలా కనిపిస్తుంది నువ్వు ఇలా ఇలా తల ఊపితే నోటితో చెప్పు అని అంట. ఊ అని కూడా అండవు, ఇలా అంటాడు.
సేమ్ స్కూల్ మా ఆయన. నేను కెమెరా ఆన్ చేయగానే నేను గప్చుప్పున అయిపోతాను.
అంతే.
ఏమండి ఏమండి అని అంటే అంటారు. కెమెరా బంద్ చేసి ఆ ఇందాక చెప్పా కదా అది బాగుందని ఆ తర్వాత చెప్తారన్నమాట. వీళ్ళంతా కెమెరా ఉంటే బిగిసిపోతాం, బిగిసిపోవడం అని కాదు, they don't like it అంతే. ఈ తలుపు చూసారా, నేను తీసిన ప్రతిసారి కుయ్యో మర్రో కుయ్యో మర్రో అంటాను. దానిలో కొంచెం ఆయిల్ వేయాలి, వేద్దాం సాయంత్రం వేద్దాం. ఆ హింజెస్ ఉంటాయి కదా, అక్కడ మనకి కొంచెం ఆయిల్ ఒక్కొక్క డ్రాప్ వేస్తే చాలు. నేను తీసిన ప్రతిసారి అది కుయ్యి.
అమ్మ పాలు ఉంచనా కట్టయినా?
ఆ కట్టే కాగిపోయినాయా?
మరీ మరీ పోయినాయా?
ఆ కట్టే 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 పాలు. చలో done, I'm ready.
I am also ready, I am also ready అమ్మా.
అమ్మా నువ్వు రెడీయా?
అప్పుడెప్పుడో రెడీ, అప్పుడెప్పుడో రెడీ.
ఇంకవా అప్పుడెప్పుడోనా.
నేను ఇప్పుడు మూడు సార్లు చూపించాను, ఇదిగో మళ్ళీ చూపిస్తాను చూడండి.
సో ఫైనల్ గా ఇద్దరం రెడీ అయిపోయాం. బయలుదేరదామా?
బయలుదేరదాం.
పద, తిప్పి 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 పిప్పి చేస్తా.
ఎలానో ఫిక్స్ అయ్యావుగా, పద.
అమ్మ ఇలా కలర్ఫుల్ శారీ కట్టుకొని కలర్ఫుల్ చిలక అని రెడీ అయింది. సూపర్ బాగుంది.
Matching matching, colours colours.
Yeah ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ ఈరోజు కొన్ని కలర్స్ ఉండు.
నేను చూపిస్తాను రా నీ టీ షర్ట్. అదిగో చూడండి,
సో ఇది మొన్న అమెజాన్లో కొన్న ఒక కలర్ఫుల్ టీ షర్ట్, దానికి ఒక షూస్, బ్రౌన్ కలర్ షూస్, సింపుల్గా రెడీ అయ్యా.
బాగుంది. I I
ఇదిగోండి start అయిపోయాము ఆన్ the way. కాకపోతే అన్నీ ఎక్కడికైనా దూర దూరాలే కాబట్టి ఈజీగా ఎక్కడికి వెళ్ళాలన్నా గంట గంటన్నర పట్టేస్తుంది. సో ఇప్పుడు బయలుదేరం, ఎప్పుడు వెళ్తామో. ఏంటి ఇది కలర్ఫుల్ టీ షర్టా?
నా చీరలో ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు ఉన్నాయి చూడండి.
అన్ని రంగులు కలర్ఫుల్ గా మ్యాచ్ అవ్వాలి కదా మరి. ఇది చూసినప్పటి నుంచి clown T shirt clown T shirt అంటానే ఉంది కలర్ఫుల్.
మీటర్లోనే మళ్ళీ ఒకటిన్నర
ఇది క్లౌన్ టీ షర్ట్ కాదు. సరే okay, let's go.
ఏడుకో.
Okay
Go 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 go,
speed బ్రేకర్లు వచ్చినాయి.
bye.
Bye.